అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, ఘనంగా ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలు, స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం, పోషణ్ మాహ్ కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. అర్హులైన ప్రతి లబ్ధిదారులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందజేస్తున్నామని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. ఈ నెల 1వ తేదీ సోమవారం రోజున అనంతపురం నగరంలోని పలు డివిజన్లలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ బాలస్వామితో కలిసి ఆయన లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి నెల ఎటువంటి జాప్యం లేకుండా పెన్షన్లను అందజేస్తున్నామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నేత్రదానానికి ముందుకు రావాలని Indian Red Cross Society Anantapuram vice chairman doctor Lakshman Prasad తెలిపారు. ఈ నెల 4వ తేదీ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నేత్రదానంపై అవగాహన ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో జిల్లాకు చెందిన వివిధ కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ అనంతపురం ఆర్ట్స్ కళాశాల నుండి ప్రారంభమై టవర్ క్లాక్, సప్తగిరి సర్కిల్ మీదుగా నగరపాలక సంస్థ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాలలో నేత్రదానం ఎంతో గొప్పదని, రెడ్ క్రాస్ సొసైటీ నందు కార్నియా భద్రపరచు గదిని ఏర్పాటు చేయడం జరిగిందని, దీని ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ నెల 5వ తేదీ శుక్రవారం రోజున అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతపురం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన జిల్లా స్థాయి కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ బోయ గిరిజమ్మ, అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, జిల్లా కలెక్టర్లు పాల్గొన్నారు. ముందుగా మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉత్తమ ప్రతిభను కనబరిచిన ఉపాధ్యాయులను సన్మానించి ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ రహిత బ్యాగులను ఉపయోగించాలని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలిపారు. ఈ నెల 20న అనంతపురంలోని సూర్యనగర్లో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ప్రతిజ్ఞను చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో ఇప్పటికే 95% ప్లాస్టిక్ కవర్లను నిషేధించామని, ఇంకా దీనికోసం బలంగా ప్రయత్నిస్తామని తెలిపారు. ప్లాస్టిక్ రహిత నగరంగా మార్చడమే తమ లక్ష్యమని, దుకాణదారులు ప్లాస్టిక్ బ్యాగులను ఉపయోగించరాదని తెలిపారు. జిల్లా ప్రజలు మీకోసం కాల్ సెంటర్ 1100 సేవలను వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అర్జీదారులు దాఖలు చేసిన తమ అర్జీలు పరిష్కారం కాకపోయినా లేదా తమ ఫిర్యాదులకు సంబంధించి సమాచారం తెలుసుకోవడానికి 1100 నంబర్లకు కాల్ చేయవచ్చన్నారు. అదేవిధంగా మీకోసం .ap.gov.in website నందు వారి యొక్క అర్జీలను నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలకు పరిష్కారం పొందాలని జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువతను భాగస్వామ్యం చేస్తూ ఆంధ్ర యువ సంకల్ప్ 2025 డిజిటల్ మారథాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని జిల్లా యువజన సంక్షేమ శాఖ మేనేజర్ శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక బాధ్యత, కుటుంబ సంబంధాలు, ఆరోగ్యకరమైన జీవనం, బాధ్యతాయుతమైన డిజిటల్ ఆవిష్కరణలకు సంబంధించి యువత 120 సెకండ్ల నిడివి గల వీడియోను తయారు చేసి www.andhrayuvasankalp.com website నందు ఈ నెల 30 తేదీలోపు అప్లోడ్ చేయాలని తెలిపారు. ఇలా పంపించిన వారిలో ముగ్గురిని నిపుణుల బృందం ఎంపిక చేయడం జరుగుతోందని, విజేతలకు మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతి 75,000, మూడవ బహుమతి 50,000 రూపాయలను అందజేయడం జరుగుతోందని తెలిపారు. మహిళలు, చిన్నపిల్లలు పౌష్టికాహారాన్ని తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని ఉరవకొండ స్త్రీ శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ శ్రీదేవి తెలిపారు. ఈ నెల 23వ తేదీన ఉరవకొండ నియోజకవర్గం విడపనకల్లు మండలం పాల్తూరులో నిర్వహించిన పోషణ్ మాహ్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పోషణ్ అభియాన్ పథకంలో భాగంగా గర్భవతులు, బాలింతలు, చిన్నపిల్లలకు పౌష్టికాహారాన్ని అందజేస్తోందని, ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం ఎం మనోహర్, అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.